నమస్తే, welcome to Joy Kisan Machinery. మా షాప్ వద్దకు అన్ని రకముల వంటి 7 HP power వీడర్లు, 9 HP power వీడర్లు, 3 HP power weeders, 2 HP power weeders మా షాపులో ఉన్నాయండి. అలాగే దమ్ము చెట్లు, ఐరన్ వీల్స్, వరిలో పురుగులు తినేస్తున్నప్పుడు స్పేర్ చేసుకోవడానికి స్పేర్ బాక్స్, అన్ని రకముల వంటి రైస్ మిల్లులు కూడా ఉన్నాయండి. దానిమ్మ కోసే బ్రష్ కట్టర్స్ కూడా మా షాపులో లభించునండి. అలాగే ఫ్రెండ్స్, రైస్ మిల్లుకు కావలసినటువంటి స్పేర్ పార్ట్స్ కూడా మా షాప్లో అన్నీ ఉన్నాయండి. ఈ స్క్రీన్ మీద మీరు చూడొచ్చు. మన ఇంటి పర్పస్ మనం ఆయిల్ ఆడించుకోవడానికి కూడా స్మాల్ ఆయిల్ మిల్లులు కూడా ఉన్నాయండి. మనకు అన్ని రకముల అన్ని నెంబర్స్ కలిగినటువంటి బెల్ట్స్ కూడా ఉన్నాయి. పిండి మిల్లుకు సంబంధించినటువంటి స్పేర్ పార్ట్స్ ఉన్నాయి. అలాగే రింగ్ సెట్లు ఉన్నాయి. పవర్ వీడర్ సంబంధించిన గ్యాస్కెట్ కూడా మనకు మన షాప్లో లభించునండి. మరిన్ని వివరాల కొరకు మా యొక్క అడ్రస్ని సంప్రదించండి. Joy Kisan Machinery. ఈ వీడియోకి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you, ధన్యవాదములు.
Subscribe to my channel.